కూరుకునే పరిస్థితి ఉండదు.
రెడ్డి గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి. ఎస్ ఎస్ చెప్పండి.
సి ఫస్ట్ ఇప్పుడు బీఆర్ఎస్ అన్న మాట్లాడడానికి, బీజేపీ అన్నగారు మాట్లాడడానికి, యాదగిరి అన్నకి వెంకటరెడ్డి అన్నకి మాట్లాడుతూ ఉంటే ఎట్లా ఉంటుందంటే, ఓ కాంగ్రెస్ పార్టీ కాదు బీజేపీనే బీఆర్ఎస్నే మొత్తం చేసింది. ఇందాక బీఆర్ఎస్ అన్న యాదగిరి అన్న అంటున్నాడు పొలిటికల్ వెండిటా అంటే టార్గెటెడ్గా brs party office నే కూల్చిర్రు అని. నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంది, అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, దానికి కూల్చిర్రు. అది బీజేపీదా బీఆర్ఎస్ దా పక్కన పెట్టండి. Does it exist in illegal way, అవునా కాదా అది కనుక్కోండి. మీరు ఇల్లీగల్గా ఎలా కన్స్ట్రక్ట్ చేస్తారు? మీరు బాధ్యత గల పార్టీ కదా, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారిర్రు కదా. అసలు తెలంగాణకు మీరు చేసింది ఏంది? ఆరు వేల నుంచి ఏడు వేల చెరువులు ఎలా కబ్జా అయ్యాయి? భూదాన్ బోర్డుని డిస్క్వాలిఫై చేసి గవర్నమెంట్ ల్యాండ్లన్నీ అమ్మింది ఎవరు?
ఇవన్నీ పది సంవత్సరాల్లోనే అయిపోయాయంటారా? ఇవన్నీ పది సంవత్సరాల్లోనే అయిపోయాయంట.
లాస్ట్ టెన్ ఇయర్స్ అండి, I'm telling you.
ఎందుకంటే టెన్ ఇయర్స్ కి Before కూడా జరిగింది. టెన్ ఇయర్స్ కి బిఫోర్ కూడా ఇప్పుడు మీరు అన్నారు కదా మోకాళ్ళ లోతు నీళ్లు అని, హైదరాబాద్ లో ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ టెన్ ఇయర్స్ లో రాలేరండి.
లేదమ్మా, ఎంక్రోచ్మెంట్ అనేది అమ్మా లేదు లేదు.
అది అంతకు ముందు వచ్చింది. అంతకు ముందు Congress పాలన కూడా ఉంది.
That is what I'm trying to say you.
అప్పుడు ఏం చేస్తుంది? అప్పుడు ఈ హైడ్రా లాంటి వ్యవస్థలు ఎందుకు రాలేదు?
నేను మీకు అదే చెప్పబోతుంది.
అప్పుడు ఈ buffer zone, F T L zone విషయంలో ఎందుకు ఆ జాగ్రత్తలు తీసుకోలేదు?
ఎందుకున్నాయి ఇప్పుడు enforcement vigilance డిపార్ట్మెంటు? మేడం మీరు వింటే మీరు అంటున్నారు చూడండి, వెరీ నైస్, ఇప్పుడే ఎందుకు తీసుకుంటున్నారు, లాస్ట్ టెన్ ఇయర్స్లోనే అవ్వలేదు, అంతకుముందు అయ్యాయి అని.
ఇప్పుడు ఎందుకు తీసుకుంటుంది?
ఎన్ఫోర్స్మెంట్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అదేదైతే డిపార్ట్మెంట్ ఉందో అది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి కూడా ఉంది. ఈ రోజు ఉన్న హైడ్రా నోడల్ ఏజెన్సీ, ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీతో పాటు జిహెచ్ఎంసీతో పాటు హెచ్ఎండిఏని కలిపి ఓ డిఐజీ ర్యాంక్ మెంబర్ని కలిపి ఒక కొత్త ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో వచ్చింది. అప్పుడు కూడా ఏజెన్సీలు ఉన్నాయి. ఇప్పుడు మీరు అన్నారు లాస్ట్ టెన్ ఇయర్స్లో కాకుండా ముందు కూడా జరిగాయి అని. ఇప్పుడు స్టార్ట్ చూద్దామా అమ్మ?
అవును.
ఈ దేశానికి, ఈ తెలంగాణకి IT information technology ఇచ్చింది అదే రాజీవ్ గాంధీ. మీరు అదే kcr గారే అన్నారు మీడియాలో, రైట్? ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసింది లాస్ట్ టెన్ ఇయర్లో అవుటర్ రింగ్ రోడ్ కట్టింది, ఎయిర్పోర్ట్ కట్టింది అదే వైఎస్ రాజశేఖర్ రెడ్డి అమ్మ. అద్భుతమైన వన్ వన్ జీరో ఎయిట్ నుంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇచ్చింది అదే కాంగ్రెస్ పార్టీ. brs పార్టీ ఏమి ఇచ్చింది తెలుసా? సిక్స్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ లేక్స్ ఎంక్రోచ్ అవ్వడం, భూదాన్ మూవ్మెంట్లో వేల ఎకరాల ల్యాండ్ బోర్డ్ డిస్క్వాలిఫై చేసి వీళ్ళ ఎమ్మెల్యేలు, వీళ్ళ గవర్నమెంట్లో ఉన్న అఫీషియల్ మెంబర్సే దానికి రియల్ ఎస్టేట్గా చేసి రియల్ ఎస్టేట్గా చేసి ఓ గవర్నమెంట్ ల్యాండ్ని అమ్ముకున్నది వీరు.
ఎస్, కంక్లూడ్ చేయండి, మనకి ఇంకా వేరే టాపిక్ కూడా ఉంది.
అక్కడ రావాల్సిన కళాశాలలు కానివ్వండి, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కావచ్చు, ఎస్సీ ఎస్టీ ఓబీసీస్ కోసం ఎక్స్ట్రాడినరీ ఇన్స్టిట్యూషన్స్, మెడికల్ నుంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రావాల్సిన ల్యాండ్లన్నీ కబ్జా పెట్టింది బీఆర్ఎస్ రూల్లో. లాస్ట్ టెన్ ఇయర్స్లోనే మ్యాసివ్ జరిగింది. అందుకే హైడ్రా దానికి ఆన్సరు.
ఓకే,
ఇంకోటి బీజేపీ అన్నగారు వెంకటరెడ్డి అన్న మాట్లాడుతూ అసలు భూ ఈ ఏమంటున్నారు, టార్ పేదరికాన్ని టార్గెటెడ్ చేసి కట్ కూలగొడుతున్నారు హైడ్రా అని. అసలు ఫంక్షనింగ్ ఏంది హైడ్రాది? హైడ్రా ఎటు తీసుకెళ్తుంది ఈ దేశాన్ని కానీ ఈ రాష్ట్రాన్ని కానీ? వెల్ఫేర్ ఓరియంటెడ్లో పనిచేస్తుందా లేదా మాట్లాడట్లేదు. ఆయన అంటున్నాడు ఏది యువతకు కానివ్వండి, ఆవాస్ యోజన కానివ్వండి, బీజేపీ అద్భుతంగా ఇస్తుందని. ఏ అమ్మా, తెలంగాణలో ఎంతమంది ఓ సర్వే చేద్దాం. ఇదే ఆవాస్ యోజన కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ ఉన్నప్పుడు నైన్టీన్ సెవెంటీస్లో ఇంప్లిమెంటేషన్లో తీసుకొచ్చింది ఇందిరా ఆవాస్ యోజన కింద ఇల్లులు కట్టియాలి పేద వర్గానికని. ఇప్పుడు లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎంతమందికి ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ నుంచి? ఇందాక యువత గురించి అన్నారు, యువతని ఈరోజు ఆగం పట్టించింది అగ్నివీర్ అన్న పేరుతో అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోవడానికి రీజన్ ఎవరు? అన్ఎంప్లాయ్మెంట్తో పాటు పేదరికం పెరిగిపోవడానికి ఈ దేశానికి పట్టిన దరిద్రమే ఇదే బీజేపీ. మళ్ళీ మేనిఫెస్టోలో అంటారు పేదరికం పెరిగిపోతుంది, యువతకి అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోతుంది అంటే ఎందుకు పెరిగిపోతుంది అంటే ఏఐ అంటారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు.
Yes, topic.
అసలు సంబంధం ఏమైనా ఉందా? Artificial intelligence is a technology. Technology వస్తే ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది కానీ అన్ఎంప్లాయ్మెంట్ ఎలా క్రియేట్ అవుతుందమ్మా? అందుకే అంట బ్రెయిన్ మోకాళ్ళలో ఉంటుంది. బీజేపీకి బీఆర్ఎస్ లాజికల్గా మాట్లాడరు.
Yes.
ఇంకోటి ఏదో అన్నారమ్మా, నేను మర్చిపోతున్నా. ఏది, ఒకవేళ ఇంత సమస్యలు ఉంటే తెలంగాణలో లాస్ట్ సెంట్రల్లో బీజేపీ బడ్జెట్ పెట్టింది పదహైదు వందల కోట్లు ఎవరికి ఇచ్చిందమ్మా సెంట్రల్ గవర్నమెంట్? పక్కనున్న రాష్ట్రానికి ఏపీకి ఇచ్చింది. తెలంగాణకి ఇచ్చింది ఏంది? జీరో. దీని మీద మాట్లాడమని చెప్పు వెంకటరెడ్డి అన్నగారు. ఇందాక ప్రీచింగ్ చేసి వెళ్ళారుగా, గౌతమ్ బుద్ధలాగా మహావీర్ లాగా మాట్లాడారు కదా, రైట్? ఈ దేశానికి పట్టిన దరిద్రమే బీజేపీ. అవాస్తవాలు పడగ మాట్లాడడం కానివ్వండి, ఇల్లాజికల్గా అంటే సైన్స్ వాస్తవం లేకుండా మాట్లాడడం కానివ్వండి, విల్లు విల్లు నేర్పారు ఈ దేశాన్ని.
Yes.
ఎంతసేపు అధికారంలో ఉండాలి, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారారు ఎందుకమ్మా?
Okay
తెలంగాణ సమాజం కోసమా? అధికారం చేజిక్కించుకోవడానికా? ఇవన్నీ తప్పుదాలు కానివ్వండి, ఇదే తెలంగాణ సమాజానికి బూతుల రాజకీయం కానివ్వండి, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కానీ నేర్ నేర్పింది ఇదే బీఆర్ఎస్ పార్టీ.
okay అండి.
యాదగిరి అన్న అన్నారు ఏది ఫైవ్ గ్యారంటీస్లో ఒకటే ఆర్టీసీ వచ్చిందని. అదేదో ఇంగ్లీష్లో అంటారు చూడండి, living in cocoon side land. ఏ ప్రపంచంలో ఉన్నాడు రాజ యాదగిరి అన్న? ఒక్క ఆర్టీసీ నామ టూ హండ్రెడ్ యూనిట్స్ కూడా ఫ్రీ ఇంప్లిమెంటేషన్లో ఉంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద టెన్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ చేసాము, ఇంకా డిఫరెంట్ డిసీజెస్ అందులో కలిపాము. ఈ యాది అన్న ఏం మాట్లాడుతున్నారు యాదగిరి గారు? అంటే ఏ ఏ
కానీ బీఆర్ఎస్ అంటుంది నాలుగు వందల
అన్నా పది
ప్రపంచంలో ఉన్నారు?
ఇరవై హామీలు
నెలల నుంచి
ఇప్పుడు
ఇచ్చింది, ఆ
ఎంతమంది
ఇంకోటి
హామీల్ని ఫినిష్ చేయాలి.
ఆడపడుచుల ఎంతమంది ఆ పేదింటి ఆడపడుచుల పెళ్లిళ్ళు అయితే ఎన్ని తులాల బంగారం పెట్టిరన్నా?
అండ్ మీరు ఆరు గ్యారెంటీలు చెప్పారు, ఆరు గ్యారెంటీలు ఫుల్ఫిల్ కాలేదు కదా.
లేదు, ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్లో ఉన్నాయి అమ్మ.
అన్నగారు కాంగ్రెస్ సోదరునికి ఒక ఒక
ఇంకోటి
ప్రాసెస్ అది ఎప్పుడు అయిపోతుంది?
ఒక
లేదు
ఇంకా మెల్లి
ఒక క్వశ్చన్
ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి, ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి తమ్ అమ్మా, ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి.
మెల్లి టైం పడుతుంది, రెండు సంవత్సరాలు పడుతుందా, మూడు సంవత్సరాలు ఉంటుందా, ఎంత టైం పడుతుంది?
మీరు ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయి. ఇప్పుడు బడ్జెట్ మన దగ్గర ఇంకోటి అన్నారు, నిరుద్యోగ నిరుద్యోగ అన్ఎంప్లాయ్మెంట్ అభివృద్ధి ఒకటి ఉంది అదన్నారు. దానికి తగ్గట్టు బడ్జెట్ కూడా ఉండాలిగా. Seven lakh sixty eight thousand crore ఈ తెలంగాణ మీద అప్పు భారం వేసింది ఇదే బీఆర్ఎస్ కదా.
ఈ బడ్జెట్ గురించి ఒక ఐడియా లేకుండానే మీరు ఆరు గ్యారెంటీలు ఇచ్చారా?
ఆ బడ్జెట్ అమ్మా, ఆపోజిషన్లో ఉన్నప్పుడు ఆరు గ్యారంటీలని మేము కాన్ఫిడెన్స్ పెట్టాము, ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత ఐదు గ్యారంటీలో ఏదైతే నీడ్ ఆఫ్ the hour ఉందో, ఇప్పుడు అవసరం ఏది ఉందో అది ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి.
పది నెలల్లో ఎంత అప్పు చేసిందన్న రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్?
రైట్, సబ్ సబ్ కమిటీస్ పెట్టాము, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ వచ్చాయి, అవన్నీ ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి. కొన్నిటిని టైమ్లీ డిస్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ బడ్జెట్ సస్టైన్ అవ్వాలి, డెవలప్మెంట్ అవ్వాలి, ఫిస్కల్ పాలసీ అనేది డిజైన్ చేయాలి, దానికి న్యాయబద్ధంగా నడవాలి. ఇష్టం వచ్చినట్టు పెట్టలేరు అక్కడ డబ్బులు. సో నేనేమంటున్నాను, నీడ్ ఆఫ్ the hour, అవసరానికి ఇప్పుడు ఏదైతే ఉన్నాయో ఫైవ్ ఇంప్లిమెంటేషన్లో రన్నింగ్లో ఉన్నాయి, మిగతాయి కూడా వస్తాయి. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ అమ్మా, ప్రజా పరిపాలన. Mark my word, five words five five మళ్ళీ అమ్మా మీకు మీకు మీ మీకు నేను అర్థమయ్యేటట్టే చెప్తున్నాను.
అదే వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది? ఈ దసరాకు వస్తుందా, ఈ దీపావళికి వస్తుందా, లేదంటే వచ్చే సంవత్సరం వస్తుందా, ఎప్పుడు వస్తుందన్న క్లారిటీ కూడా లేదు జనాలకి.
నీడ్ ఆఫ్ the hour, ఇప్పుడు అవసరానికి ఏది ఉందో.
ఓకే, టైం పడుతుంది.
ఆబ్వియస్లీ అమ్మా, వందల వేల కోట్ల బడ్జెట్ భారం అది. ఇక్కడ అప్పుల తెలంగాణక బీఆర్ఎస్ ఇచ్చినప్పుడు ఓ మెచ్యూర్ లీడర్షిప్, ఓ మెచ్యూర్ గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే టైమ్లీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంటేషన్లో తీసుకొస్తుంది.
ఓకే ఓకే అండి, ఓకే ఈ topics అన్ని గురించి ఇది మాట్లాడదాం.
That's a proper. యాదన మాట్లాడుతూ ఉండే ఎక్కడ ఉన్నారు, ఏ ప్రపంచంలో ఉన్నారు?
ఇంకొకటండి, స్థానిక సంస్థల ఎలక్షన్స్ పైన అటు కాంగ్రెస్ ఫోకస్ చేసింది. కానీ ఇందాక మరి యాదగిరి గారు ఒక కీలకమైన పాయింట్ చెప్పారు, బీఆర్ఎస్ నేతల్ని కాంగ్రెస్ చెప్పు చేతల్లో ఉంచుకుంటుంది. మొన్నటి వరకు ఎలక్షన్స్ కి బిఫోర్, అంటే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ కి బిఫోర్ ముందుగానే ఏవైతే జరుగుతుందో మాక్సిమం చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరికలు జరిగిపోతాయి, కాంగ్రెస్ కండువాలు కప్పుకొని వెంటనే అటు బీఆర్ఎస్ పార్టీ అని కూడా వాళ్ళు అంటున్న సందర్భాలు ఈరోజు కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఆ బ్యాక్ సైడ్ ఫ్రేమ్ నుంచి గేమ్ ప్లే చేస్తుందా, ఏం చేయబోతుంది, ఏమనుకోవచ్చు? ఇప్పుడు చెప్పు చేతల్లో ఉన్నారా బీఆర్ఎస్ పార్టీ నేతలు? మీ పార్టీ?
brs party నేతలు చెప్పు చేతల్లో ఉన్నారు.
చెప్పు చేతుల్లో ఉంచడం కోసం ప్రయత్నం చేస్తుంది.
ఎవరికి తెలుసా అమ్మా? బీజేపీకి ఉన్నారు. ఇంకో వాస్తవం, ఈ జోకర్ పనులు ఈ కౌశిక్ రెడ్డి గారు కానివ్వండి.
ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి. ఎస్, మాజీ మంత్రి ktr మాట్లాడుతున్నారు.
కాంగ్రెస్.